తాడిపత్రిలో పురాతన ఆలయమైన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కార్తీక మాసం అమావాస్య సందర్భంగా భస్మాభిషేకం ఏర్పాటు చేశారు. కాశీ విశ్వేశ్వర స్వామికి వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి ప్రత్యేకంగా తెచ్చిన పుష్పాలతో శాస్త్రీయంగా పూజలు నిర్వహించారు. నూట ఎనిమిది కేజీల విభూతితో ఉభయందారులచే స్వామివారికి భస్మాభిషేక కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. హాజరైన వారికి తీర్థప్రసాదాలు అందజేసి అల్పాహారాన్ని అందజేశారు. ప్రతి ఏడాది భస్మాభిషేక కార్యక్రమం భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ చంద్రమోహన్ నాయుడు పేర్కొన్నారు.
సహాయాలు అందాయి. అవి ఆర్థిక పరంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా ఎంతో మంది భక్తాదులు, స్వామివారు కూడా ఈ ఈ యొక్క మహోత్సవాలందరికీ మహోత్సవాలందరికీ సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం కర్యక్షయాన్మే గోప్య పురదస్మాయ సత్యే ప్రతిష్ఠితా
తాడిపత్రిలో పురాతన ఆలయమైన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కార్తీక మాసం అమావాస్య సందర్భంగా భస్మాభిషేకం ఏర్పాటు చేశారు. కాశీ విశ్వేశ్వర స్వామికి వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి ప్రత్యేకంగా తెచ్చిన పుష్పాలతో శాస్త్రీయంగా పూజలు నిర్వహించారు. నూట ఎనిమిది కేజీల విభూతితో ఉభయందారులచే స్వామివారికి భస్మాభిషేక కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. హాజరైన వారికి తీర్థప్రసాదాలు అందజేసి అల్పాహారాన్ని అందజేశారు. ప్రతి ఏడాది భస్మాభిషేక కార్యక్రమం భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ చంద్రమోహన్ నాయుడు పేర్కొన్నారు.
సహాయాలు అందాయి. అవి ఆర్థిక పరంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా ఎంతో మంది భక్తాదులు, స్వామివారు కూడా ఈ ఈ యొక్క మహోత్సవాలందరికీ మహోత్సవాలందరికీ సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం కర్యక్షయాన్మే గోప్య.
మీరు భోజ మీరు ఉపహారాన్ని స్వీకరించండి. ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మీ చేతికి అందుతుంది, కౌంటర్ల దగ్గర అందుతుంది. దయచేసి వెళ్ళండి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళండి. దర్శనం చేసుకుని వెళ్ళండి. దయచేసి దండిగా ఉంది, చాలా ఉంది. బయట వాలంటీర్ల ద్వారా పంచబడుతుంది. మీరు దీనికోసం తాపత్రయపడక్కర్లేదు. దీనికి తీసి పెట్టినాము, తీసి పెట్టినాం, లోపల తీసి పెట్టినాం, అది కూడా బయటకు వస్తుంది. దయచేసి మీరు ఈ విభూతి కోసం తాపత్రయపడకండి. సార్ సార్ మీరు ఏంటండి సార్ అట్లా సార్, అది ఇబ్బంది అవుతుంది మాకు. రండి సార్, అన్ని క్లియర్ చేసుకోండి సార్. దయచేసి అందరికీ అందించబడుతుంది, అక్కడ అందించబడుతుంది. ఏ విజయ్, విజయ్ తొక్కు తొక్కులాడైతుంది, తొక్కులాడైతుంది. కింద కింద పంచబడుతుంది, కింద పంచబడుతుంది, పంచబడుతుందమ్మా. అవుతుంది ఇక్కడ నేను ఇస్తే ఇది కాదు, ఇది కానే కాదు. రైట్, బయట ఇస్తారండి, బయట ఇస్తారు. సో వాలంటీర్లు అందరూ దయచేసి దయచేసి కౌంటర్లను ఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వాలంటీర్లంతా కౌంటర్లను ఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. తొక్కిసలాట జరుగుతుంది అనవసరంగా, అవసరం లేదు కదా అంతా. అక్కడ ఇస్తారు. సో ఈ కార్తీక మాస మహోత్సవం అంతా అంగరంగ వైభవంగా స్వామివారికి ముఖ్యమైనటువంటి విశేష హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ.